అదేవిధంగా ప్రధానంగా ఉస్మానియా యూనివర్సిటీలో ప్రిన్సిపాల రూపంలో, డీన్ల రూపంలో, ప్రొఫెసర్ల రూపంలో, సీనియర్ ప్రొఫెసర్ల రూపంలో, అసిస్టెంట్ ప్రొఫెసర్ల రూపంలో చీఫ్ వార్డెన్ పేరుతో ఉన్నటువంటి మాదిగ ప్రొఫెసర్లు ఇంత మాదిగ విద్యార్థులకు, ఎస్సీలో ఉన్నటువంటి గ్రూప్ టూగా ఉన్నటువంటి మాదిగ విద్యార్థులకు ఇంత అన్యాయం జరుగుతున్నా వాళ్ళ దృష్టికి తీసుకపోతే కనీసం స్పందించట్లేరు. వెళ్ళండి వీసీ దగ్గర మాట్లాడుకోండి, వెళ్ళండి రిజిస్టర్ కాడ మాట్లాడుకోండి, వెళ్ళండి ఓఎస్డీ దగ్గర దగ్గర మాట్లాడుకోండి అని వాళ్ళు చెప్తున్నా తప్ప అన్యాయం జరిగిందని మాదిగ ప్రొఫెసర్లు, ఉస్మానియా యూనివర్సిటీ మాదిగ ప్రొఫెసర్లు తెలియదా? మరి ఎందుకు మాట్లాడలేరు? ఇంత అన్యాయం జరుగుతుంది కదా, మాదిగ విద్యార్థులు పొట్ట కొడుతుంటే యూనివర్సిటీ యంత్రాంగం మీరు ఎందుకు స్పందించట్లేరు? కాబట్టి తక్షణమే స్పందించాలి. మాదిగ ప్రొఫెసర్లు పే బ్యాక్ టు సొసైటీ మర్చిపోకండి. ఈ రోజు ఎస్సీ రిజర్వేషన్ల వల్లనే, వర్గీకరణ వల్లనే మీకు ఉద్యోగాలు వచ్చినాయి. కానీ ఈ రోజు ఎస్సీ వర్గీకరణలో తొమ్మిది శాతం మాదిగలకు ఇంప్లిమెంటేషన్ జరగకపోతుంటే రాష్ట్ర ప్రభుత్వం మాదిగలకు న్యాయం చేయండి, ఒక ముద్ద ఎక్కువ పెట్టండి అని, మాదిగలకు న్యాయం చేయండి అని వాళ్ళు అంటుంటే ఈరోజు ఓయూ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు తమ వ్యక్తిగత నిర్ణయాలు, అసలు ఎస్సీ వర్గీకరణ అమలే చేయం, మాకు న్యాయపరమైన చిక్కులు వస్తున్నాయని వైస్ ఛాన్సలర్ గారు చాలాసార్లు చెప్పారు. ఏం న్యాయపరమైన చిక్కులు ఏం లేవు, నీ నీకు న్యాయపరమైన చిక్కులు ఉన్నాయి. మాదిగ విద్యార్థులకు న్యాయం చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ అడ్మిషన్లలో న్యాయం చేశారు, డిగ్రీ అడ్మిషన్లలో న్యాయం చేశారు. నువ్వు ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తున్నావని చెప్తూ సీట్ మ్యాట్రిక్స్ విధానం తప్పు చేసి మాదిగ విద్యార్థుల పొట్ట కొడుతున్న వైస్ ఛాన్సలర్ గారు, మీరు ఈ తీరు మార్చుకోవాలి.